అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను నా వీడియోస్లోనూ చెప్తున్నాను కదా మీకందరికీ, నాకు భగవంతుని దయ వల్ల నేను ఊరికనే నా జీవితం గడిచిపోకుండాను ఏదో ఒకటి సార్థకత చేసుకోవటం జరిగింది అని. బిఫోర్ మ్యారేజ్ అయితే మా నేటివ్ ప్లేస్ మొగల్తూరులో భగవద్గీత సమాజం అదంతా నేను ఒక వీడియోలో పెట్టాను. నా ఫ్రెండ్ రత్నమాల, నేను, తర్వాత మా చెల్లెళ్ళు కలిసి భగవద్గీత సమాజం మేము నడపటం జరిగింది. అదంతా నా పెళ్లి ముందు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డెబ్భై రెండులోను డెబ్భై మూడులో అది నడుస్తుండగానే నేను నా మ్యారేజ్ అయిపోయి నేను హైదరాబాద్ వచ్చేసాను. అది మొట్టమొదలు అసలు ఇది. ఆ తర్వాత ఇది ఇప్పుడు ఈ పిక్చర్ అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు, ఇది ఏప్రిల్ ఏప్రిల్ ఉగాది రోజుదనమాట. ఇప్పుడు ఈ పిక్చరు మాకు పండగలకి గెట్టుగెదర్లు ఉండేవి. ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించేవారు. మాది కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలికి నేనే ఫౌండర్ సెక్రటరీని. ఆ రోజు నన్ను పిలిచి ఏదైనాను స్పీచ్ ఇమ్మన్నారనమాట మా మహిళా మండలి గురించి. ఎందుకంటే ఆ తర్వాత నన్ను రంగారెడ్డి జిల్లాలోనూ ఎలక్ట్ చేసుకోవటానికి జాయింట్ సెక్రటరీగానట. అప్పటికి ప్లాన్ ఉందని నాకేమీ తెలీదు. సడన్గా నన్ను పిలిచి అట్లాగా స్పీచ్ ఇమ్మంటే నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఎందుకంటే కొత్త, అంతకుముందే మాది nineteen ninety two December twenty ఫిఫ్త్ని మాది జస్ట్ కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి మొదలు పెట్టడం జరిగింది. అప్పటికి ఎన్నాళ్ళు అవ్వలేదు. అందుకని ఆ రోజు స్పీచ్లు అవి జరిగినాయి అంతే తప్ప సడన్గా పిలిచేటప్పటికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. నా చేతిలో ఉన్నది ఇన్విటేషన్ అనమాట, రంగారెడ్డి జిల్లాది. రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం వారు ప్రెసిడెంటు సెక్రటరీని పిలిచారనమాట. వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఐడియా ఉందంట రంగారెడ్డి జిల్లా మహిళా విభాగం ప్రారంభించాలని. అందుకని నన్ను ఇమ్మన్నారు స్పీచ్. అంటే అప్పటికే కొంచెం తెలిసి ఉంటుందన్నమాట ఈవిడ బాగా మాట్లాడుతుందని. సరే, అప్పుడు వచ్చిన పెద్దలు ఎవరంటే రంగారెడ్డి జిల్లా పెద్దలు చందా నాగభూషణం గారు, ఇంకా నరసింహగుప్త గారు, ఆయన పేరు అలాగని గుర్తు, నరసింహగుప్త నరసింహులు గుప్త గారు, చందా నాగభూషణం గారు, ఇంకా ఎవరెవరో వచ్చారు. ఇంతకీ ఏవో రెండు ముక్కలు మాట్లాడాను అంతేను.
అది ఇంకా నాకు కొంచెం అప్పటికి ఇంకా పోలేదు స్టేజ్ ఫియర్ అవిని. రెండు ముక్కలు మాట్లాడేసి ఇంక నేను సరే కూర్చోమని అన్నారు. ఇక్కడ నా పక్కనే కూర్చున్న ఆయన పి సాయిబాబా గారని, అప్పుడు మా కాప్రా ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, ఇంకా వీరి పక్కన అందరూ కూర్చున్నారు. ఇప్పుడు నా కోసం ఇది నా పిక్చర్ ఇచ్చారనమాట నాకు. ఆ తర్వాత ఇంకా మా అప్పుడు నాకు మా ప్రెసిడెంట్ గారు, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు ఎవరంటే ఎస్ తిరుపతయ్య గారు, ఇంకా ట్రెజరర్ గారు అయితే ఎన్ శ్రీనివాసులు గారని గుర్తు. అప్పుడు చాలా యాక్టివ్గా అన్ని చోట్ల పార్టిసిపేట్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఇది నా జీవితంలో ఇది ఫస్ట్ టైం అనమాట. నాలో టాలెంట్ ఉందని, నేను చేయగలనని నిరూపించి నన్ను ముందుకు నడిపించిన వారు మా కాప్రా ఆర్యవైశ్య సంఘం సభ్యులు అనమాట. అందుకని నేను ఎప్పటికీ వారికి thanks చెప్పుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు ప్రతి చోట, ప్రతి మీటింగ్లోనూ, ప్రతి స్పీచ్లోనూ కూడాను. ఇప్పటికి కూడా ఇవన్నీ చూసుకుంటే వారి మూలంగానే కదా నేను ఏదో చేయగలిగాను అన్నది తెలిసింది. లేకుంటే తెలిసేదే కాదు, అందరిలాగా మామూలుగానే ఉండిపోయేదని, ఒక సామాన్య గృహిణిలాగాను గుళ్ళోకి వెళ్ళి పాటలు పాడుకుంటూ ఉండేదాన్నేమో ఎవరితోనైనా కలిసి అని అనిపిస్తుంది. చాలా విచిత్రంగా ఉంటుంది వెనక్కి తిరిగి చూసుకుంటేను. అందుకని నా జీవితం ఊరికనే గడిచిపోలేదు. ఆ తర్వాత నేను చాలా యాక్టివ్గా అన్నీ పార్టిసిపేట్ చేయటం అట్లా జరిగింది రెండేళ్ళు. తర్వాత రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ అప్పుడే ప్రారంభించారు. ఆ ప్రారంభించినప్పుడు నన్ను జాయింట్ సెక్రటరీగాను సెలెక్ట్ చేశారు. ఇంకా అప్పుడు మేమే ఫౌండర్స్ అనమాట రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్కి. ఈవిడేమో సిహెచ్ ఉమారాణి, ఈవిడ ప్రెసిడెంటు. వనమా యశోధర అని ఆవిడ లేదు ఇక్కడ, మరి వెళ్ళిపోయిందో ఏమో మరి. ఇదంతా కాచిగూడ వైశ్య హాస్టల్లోను ఆ రోజే మాది అయిందనమాట ఇనాగ్రేషను. రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగం నైన్టీన్ నైంటీ త్రీ ఏప్రిల్లోను. అప్పుడు మమ్మల్ని కాపుర ఆర్యవైశ్య మహిళా మండలి సెక్రటరీగాను, ప్రెసిడెంట్ ఏమో శ్రీమతి ఎస్ జయలక్ష్మి అనమాట. మా ప్రెసిడెంట్ గారు వైఫ్ని ప్రెసిడెంట్గా పెట్టారు, నన్నేమో సెక్రటరీగా పెట్టారు కాపుర. ఇదేమో మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మా ప్రెసిడెంట్ని కూడా ఇన్వైట్ చేశారనమాట. ఇది నాది రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ జాయింట్ సెక్రటరీ బ్యాడ్జ్ అనమాట అది. దాని మీద అంతా వివరాలు రాశారు. డేట్ ఎప్పుడో గుర్తులేదు, ఉగాది అయిపోయాకని.
అప్పుడు ఈవిడైతే సిహెచ్ ఉమారాణి. నాకైతే ఎక్కడ ఏమీ రిటర్న్గా లేవు, కానీ ఇప్పుడు నా మనసులో ఉన్నదే చెప్తున్నాను ఇదంతాను. ఆవిడ ఇప్పుడు ఎక్కడున్నారో ఏమోను. వనమ యశోధర, ఆవిడ కూడా చాలా యాక్టివ్గాను ఆ తర్వాత ఉండేవారు. ఇప్పుడు నేను మూడు నెలలకు ఒకసారి కాచిగూడ వెళ్ళేదాన్ని డాక్టర్ ఏసురావు నగర్ నుంచి వెళ్ళి అక్కడ కాచిగూడ వైశ్య హాస్టల్లో మీటింగ్కి పార్టిసిపేట్ చేసేదాన్ని. నేను ఏం చేస్తున్నానో మా మహిళా మండలివి నేను అన్నీని రాసుకుని వెళ్ళి అన్నీ నేను చదివేదాన్ని, నా స్పీచ్ అంతాను. మూడు నెలలకు ఒకసారి కోటిలో బస్సు దిగి, రామ్కోటిలో బస్సు దిగి వైశ్య హాస్టల్కి వెళ్ళేదాన్ని. మొత్తానికి చాలా చాలా విచిత్రమైన మలుపు తిరిగినట్టు అనమాట నా జీవితం. నేను ఏదో ఒకటి చేయటానికి బయట సమాజానికి అదే నాంది పలికిందనమాట. ఇది మేము కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులమన్నమాట. నేను సెక్రటరీ, ఎన్ పద్మజ ట్రెజరరు, ఈమె జాయింట్ జాయింట్ సెక్రటరీ నాకు, వైడి నిర్మల అని vice president, one of the directors. ఈమె పేరు పద్మ, పి పద్మ. మేమందరం కలిసి ప్రార్థనా గీతం పాడేవాళ్ళం అన్నమాట. అది శ్రీధర్ గురుస్వామి గారు ఇచ్చారని నాకు ఇచ్చారనమాట. ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు ఇస్తే నేను బాణి కూర్చుకోవాలి కదా, అది ఎలా కొంచెం రాగయుక్తంగానని అమ్మవారిది కన్యకా పరమేశ్వరి అమ్మవారి మీద ఒక గీతం, గణపతి గీతం ఒకటి ఉండేది. గణపతి గీతం అయితే గుర్తులేదు, పూర్తిగా గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఇప్పుడు సడన్గా ఇప్పుడు చెప్పాలంటే రోజు దేవుడి దగ్గర చదివేసుకుంటాను. మేము కలిసి అది ప్రాక్టీస్ చేసి ఇంకా ప్రతి మీటింగ్కి పాడేవాళ్ళం అన్నమాట. ఆ రోజు నేను ఒక ఉగాదికి నేనేదో విన్నది కొంచెం కవిత రాసుకున్నాను. ఆ కవిత కూడా చదివి వినిపించాను. అన్నీ చాలా యాక్టివ్గా అన్ని చోట్ల పార్టిసిపేట్ చేసేదాన్ని. కేవలం అప్పుడు నా టాలెంట్ నాలో ఏదో ఉంది అని గుర్తించిన ఆర్యవైశ్య సంఘం వారికి ఎప్పటికీ నేను మర్చిపోలేను. అలా కృతజ్ఞతాభావంతో ఉంటాను. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి, అవి ఇంకో వీడియోలో చెప్తాను. Thank you thank you for watching all of my videos, my dear friends. వీటి మీద కూడా వేసుకున్నానేమో, డేట్ డేట్ వేయలేదు. నైన్టీన్ నైంటీ త్రీ ఉగాది రోజు మాది ఉగాది గెట్ టుగెదర్.
ఇది ఏప్రిల్ కాచిగూడ వైశ్య హాస్టల్లోను రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ జాయింట్ సెక్రటరీగా, ఫౌండర్ కమ్ జాయింట్ సెక్రటరీ. ఇది డాక్టర్ ఎస్ రావు నగర్ దగ్గరున్న సాయిబాబా గుడి ప్రాంగణంలో మాది ఉగాది గెట్ టుగెదర్, కాపరా ఆర్యవైశ్య సంఘం గెట్ టుగెదర్. ఇట్లా ఇంకా చాలా ఫోటోలు ఉండాలి, ఎన్ని ఉండాలో నా దగ్గర కనిపించినాయి ఇవే ఇప్పుడు కనిపించినాయి. ఇప్పుడు వీటి గురించి అంతా నేను రికార్డ్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మీరందరూ చూస్తున్నారని ఇంకా నాకు ఉత్సాహం వస్తుంది. Thank you, thank you my dear all viewers and all subscribers. ఈరోజు చూశాను one thousand eleven eleven hundred and fifteen sixteen ఉన్నారు. Thank you all, thank you very much for encouraging me.